Hi friends, welcome to cine family 2. Guppedantha Manasu serial heroine Raksha Gowda. Raksha Gowda ఈ సీరియల్లో వసుధర క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటుంది. వసుధర సీరియల్లోనే కాకుండా కొన్ని టీవీ షోలలోనూ కొన్ని యాడ్ షూట్లలో పాల్గొంటూ బిజీ బిజీగా లైఫ్ని ఎంజాయ్ చేస్తుంది. వసుధర అప్డేట్స్ బయటకు రాగానే మంచి మంచి కామెంట్స్ పెడుతుంటారు తన ఫ్యాన్స్ అందరూ. అయితే రీసెంట్గా guppedantha manasu serial heroine Vasudhara ఒక టాప్ సీరియల్ హీరోకి బర్త్డే విషెస్ను తన ఇన్స్టాగ్రామ్ ద్వారా తెలియజేసింది. ఆ సీరియల్ హీరో ఎవరంటే మామగారు సీరియల్ హీరో ఆకాష్. ఆ న్యూస్ తెలుసుకున్న వారంతా కూడా ఆకాష్కి బర్త్డే విషెస్ను కామెంట్ రూపంలో తెలియజేస్తున్నారు. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.